మరణం ఏ విధంగా సంభవిస్తుంది మనిషికి, ఆ మరణం నిజంగా మరణం అంటే ఏంటి, ఆ మరణాన్ని మనిషి ఎట్లా ఎదుర్కొనాలి, ముందరికే ఎలాగైతే మనము మన జీవన గమనానికి లేక మన ఉదర పోష పోషణార్థం మనం రకరకాలైనటువంటి వ్యాపకాల్లో నిమగ్నమై ఉంటాం. అయితే ఈ మన యోగులు మునులు ఉదర పోషణార్థం జరిపేటటువంటి వ్యాపకాలని అత్యంత తక్కువగా ఎంచారు. అంటే చాలా క్షీణమైన అంటే హీనమైనటువంటి కార్యకలాపాల కింద లెక్కించారు. వాటి కోసం సమయాన్ని వాళ్ళు కేటాయించాల. ఎందుకని? వాళ్ళు కేవలం ఈ జననం అనేది ఎలా జరుగుతోంది, అలాగే మానవ జన్మకు కా ఉండవలసినటువంటి సాఫల్యత ఏంటి, ఎందుకు మనిషిగా జన్మించాడు, మిగతా క్రిమి కీటకాలు లేకపోతే జంతుజాలాల కంటే ఇతను విరుద్ధంగా ఉన్నాడు కొద్దిగా, ఇతని యొక్క మేధస్సు కానీ లేకపోతే ఇతని యొక్క ఆలోచన విధానం కానీ పూర్తిగా విరుద్ధంగా ఉన్నది. జంతువులంతా కూడా ఒక నియమబద్ధమైనటువంటి జీవితం గడుపుతూ ఉంటారు, కానీ మానవుడికి మాత్రమే స్వతంత్రత ఇవ్వబడింది.